హాయ్ అండి. సమ్మర్ కదండి, అదేనండి ఎండాకాలం కదండి. ఎండలు బాగా ఎక్కువగా కాస్తున్నాయి కదా. ఈ టైంలో చేప మాంసం తినడం అంత మంచిది కాదండి. కాయగూరలు తింటే చాలా మంచిది. అదేనండి దోసకాయ, బీరకాయ, ఆనపకాయ ఇటువంటివి తింటే చాలా మంచిది కదండి. అందుకే నేను ఈరోజు ఎండ్రాయిలు దోసకాయ పులుసు పెట్టానండి. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి బాగా శుభ్రంగా కడుక్కున్న ఎండ్రాయిలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపించుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి వేసి ఏగనిచ్చానండి. ఇందులో 2 ఉల్లిపాయలు కట్ చేసి ముక్కలుగా, 4 పచ్చిమిర్చి వేసండి మగ్గనిచ్చాను. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఈ మగ్గిన దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. బాగా కలుపుకుని మనం పచ్చి మసాలా అండి, అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కలిపి వేసి నూరానండి. ఈ మసాలా వేసి బాగా ఏగనిచ్చి ఇప్పుడు 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నాను. బాగా కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. ఇది హాఫ్ కేజీకి పైన ఉందండి. ఇప్పుడు బాగా కలుపుకుని ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు నేను రసం తీసి పక్కన పెట్టాను, అది పోసేస్తున్నాను. అలాగే దానికి ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇది బాగా కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఎందుకంటే దోసకాయ అంత తొందరగా ఉడకదు. ఒక 20 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. దోసకాయ ఎండ్రాయిల్ పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. చివరిగా ఒక గుప్పుడు కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దోసకాయ ఎండ్రాయిల్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ దోసకాయ పులుసు చేపల కూర టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. నాకైతే ఆకలేస్తుందండి. నేనైతే అన్నం పెట్టుకుని తినేస్తున్నాను. ఈ రోజుల్లో దోసకాయ తినడం చాలా మంచిదండి. ఈ ఎండాకాలంలో అసలు టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీకు నచ్చింది కదండి, ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేయండి.